ఇక సింహరాశి వారికి సంబంధించినటువంటి ఫలితాలు. సింహరాశి వారికి ఈ వారం అంతా కూడా చాలా అనుకూలమైన వాతావరణం కనపడుతోంది. ముఖ్యంగా మీరు ఎలా సంపాదించాలో, సంపాదించిన డబ్బులు ఎక్కడ దాచాలో, అలాగే డబ్బులు ఎలా అదుపు చేసుకోవాలో, రుణాలు ఎలా తీర్చాలో, ఖర్చును ఏ రకంగా మేనేజ్ చేసుకోవాలో బాగా అర్థమవుతుంది మీకు. అలాగే ఏదైనా పెట్టుబడులు పెట్టేటప్పుడు కానీ, నిర్ణయాలు తీసుకునేటప్పుడు కానీ చాలా జాగ్రత్తగా ఆచితూచి అడుగు వేస్తారు. గతంలో చేసినటువంటి తప్పులు సరిదిద్దుకుంటారని చెప్పచ్చు. అలాగే భూములు లేదా గృహాలు లేదా వాహనాలు కొనుగోలు చేసేటప్పుడు మీకు చాలా జాగ్రత్తగా ఆచితూచి వ్యవహరించినట్లయితే లాభాలు కనపడుతున్నాయి. అలాగే నిరుద్యోగులకు శుభవార్త వినే అవకాశాలతో పాటుగా ఉద్యోగపరంగా మార్పులు, అలాగే ఆల్రెడీ ఖాళీగా ఉండి మళ్ళీ ఉద్యోగం కోసం ప్రయత్నం చేసేవారికి ఉద్యోగ అవకాశాలు, ప్రభుత్వ ఉద్యోగాలు మాత్రమే కావాలని ప్రయత్నం చేసేవారు కూడా అవకాశాలు ఎక్కువగా కనపడుతున్నాయి. ఆల్రెడీ ప్రభుత్వ ఉద్యోగాలు చేసేటటువంటి వారందరికీ కూడా మీ యొక్క ఉద్యోగ కార్యాలయంలో మీ మీద బాగా గౌరవ మర్యాదలు బాగా పెరుగుతాయి. ఉద్యోగపరంగా అభివృద్ధితో పాటుగా అధికారి యొక్క మన్నన పెరుగుతుంది. ప్రమోషన్ కోసం ప్రయత్నం చేసేవారికి శుభవార్తలు వినే అవకాశాలు ఉన్నాయి. ప్రైవేట్ రంగానికి సంబంధించినటువంటి ఉద్యోగిని ఉద్యోగస్తులకి మెంటల్ టెన్షన్లు ఎక్కువగా ఉన్నా కూడా ఆర్థిక ప్రగతి అయితే కనపడుతోంది, ఇంక్రిమెంట్లు అయితే కనపడుతున్నాయి, మార్పులు చేర్పులు అనుకూలిస్తాయి. అలాగే ఈ వారం ముఖ్యంగా ఎటువంటి సమస్యనైనా సరే, ఎటువంటి వివాదాన్నైనా సరే, ఎటువంటి గొడవనైనా సరే పెద్ద మనుషుల ద్వారా పరిష్కరించుకున్నట్లయితే మీకు చాలా సునాయాసంగా తేలిపోతాయి. కోర్టులో వివాదాలు కానీ, ఆస్తి వివాదాలు కానీ, ఎటువంటి వివాదాలైనా సరే పరిష్కారం మీకు అయ్యే అవకాశం కనపడుతుంది గట్టిగా ప్రయత్నం చేసినట్లయితే. అలాగే ఏదైతే మీరు ఎప్పటి నుంచో తీరని కోరికలు కానీ, ఎప్పటి నుంచో కొనుక్కోవాలని వస్తువులు కానీ, వాహనాలు కానీ, భూములు కానీ, గృహాలు కానీ కొనుగోలు చేయడానికి ఈ వారం బాగా కలిసి వస్తుంది మీకు. అలాగే ప్రత్యేకంగా ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించడము, అదే అనారోగ్య సమస్యల నుంచి బయటపడడము, లేదా సరైనటువంటి డాక్టర్లను కన్సల్ట్ అవ్వడంతో పాటుగా దీర్ఘకాలిక రోగాలు చాలా శాతం తగ్గుతాయి. అలాగే వ్యాపారస్తులందరూ కూడా వ్యాపారపరంగా మార్పులు అనుకూలిస్తాయి, కొత్త పెట్టుబడులు లాభిస్తాయి. అలాగే నూతన ప్రయత్నాలు కానీ, నూతన ఇండస్ట్రీలు పెట్టడం కానీ, ఫ్యాక్టరీలు పెట్టడం కానీ ప్రయత్నం చేస్తే సబ్సిడీలు వస్తాయి. అలాగే గవర్నమెంట్ పరమైనటువంటి పర్మిషన్లు కూడా పొందగలుగుతారు. ఎన్ఆర్ఐలు ఇతర దేశాల్లో ఉండే భారతీయులందరికీ కూడా చేసే పని యందు శ్రద్ధ, అక్కడ ఎలా ఎదగాలన్న తపన, ఆర్థిక ప్రగతితో పాటుగా ఉద్యోగపరమైనటువంటి సమస్యలు పరిష్కారం అవుతాయి. అలాగే ఈ వారం ముఖ్యంగా చేసే ప్రయాణాల్లో ఆనందము, కుటుంబ సభ్యులతో సరదాగా ప్రయాణాలు చేయడము, అలాగే బంధువుల్ని కలవడంతో పాటుగా ప్రేమికుల్ని కలిసే అవకాశాలు, ఆధ్యాత్మిక చింతన, ఆలయ దర్శనాలు కనపడుతున్నాయి. ఈ వారం ముఖ్యంగా పూజాది కార్యక్రమాల్లో ఎక్కువగా పాల్గొనే అవకాశాలు ఉన్నాయి. వివాహం కోసం ప్రయత్నం చేస్తే మంచి సంబంధాలు వచ్చే వివాహాలు కుదురుతాయి. ఆగిపోయిన వివాహాలు ఎదురుకు వెళతాయి. ప్రేమించిన వారితో వివాహాలు కుదురుతాయి. అలాగే నూతన సంతాన ప్రాప్తితో పాటుగా మీకు ఆల్రెడీ సంతానం ఉన్నట్లయితే కనుక వాళ్ళకి సంబంధించినటువంటి ఆస్తుల కోసం కానీ, వాళ్ళకి సంబంధించినటువంటి ఏవైనా ఆగిపోయిన పనుల కోసం కానీ మీరు ప్రయత్నం చేస్తున్నట్లయితే ఉద్యోగం కోసం కానీ, వివాహం కోసం కానీ మీకు పనులు పూర్తవుతాయి. అలాగే ప్రేమికుల మధ్య కూడా ఇబ్బందులు చాలా శాతం తగ్గుతాయి. కొత్తగా ఎవరినైనా ప్రేమిస్తూ ఉన్నట్లయితే కనుక వాళ్ళని మీరు ప్రపోజ్ చేసినా లేకపోతే వాళ్ళని ఒప్పించుకోవడానికి ప్రయత్నం చేసినా అనుకూలతలు ఉన్నాయి. అలాగే ఇంట్లో కూడా మీ ప్రేమకి అంగీకారం తెలిపే అవకాశాలు కనపడుతున్నాయి. అలాగే జీవన విధానంలో మార్పుతో పాటుగా మిమ్మల్ని మీరు మార్చుకోవడానికి ప్రయత్నం చేస్తారు. రాజకీయ నాయకులు కూడా అనేక రకాల విషయాల పట్ల అవగాహనతో పాటుగా కాంట్రాక్ట్ వ్యవహారాలు, రాజకీయ పరమైనటువంటి ఎత్తుగడలు బాగా లాభిస్తాయి. సినిమా, టీవీ, మీడియా రంగాల వారికి ఈ వారం రిలీజ్ అయ్యే సినిమాలు కానీ, ఓటీటీలు కానీ, లేదా సీరియల్స్లో కానీ, రకరకాల ప్లాట్ఫామ్స్లో కానీ అన్నీ కూడా మీకు చక్కని విజయము, చక్కని పేరు ప్రఖ్యాతులు తెస్తాయి, కొత్త అవకాశాలు వస్తాయి.
భార్యాభర్తల మధ్య అన్యోన్యత ఏర్పడుతుంది. అలాగే కుటుంబ సమస్యలు పరిష్కరించుకోగలుగుతారు. శారీరక కలయికలతో పాటుగా అనేక రకాల వస్తువుల పట్ల ఆసక్తి బాగా పెరుగుతుంది. ఈ వారం ముఖ్యంగా కుటుంబ సభ్యులతో బాధ్యతగా వ్యవహరించడము, కుటుంబపరమైనటువంటి ఖర్చులని చాలా జాగ్రత్తగా మీరు వ్యవహరించడంతో పాటుగా కుటుంబానికి ఒక పెద్ద మనిషిగా మీరు అండగా ఉండే పరిస్థితులు అయితే కనపడుతున్నాయి. విద్యార్థిని విద్యార్థులు కూడా ఈ అనేక రకాల విషయాల పట్ల ఆసక్తి, చదువు పట్ల ఆసక్తి, టెక్నాలజీల పట్ల ఆసక్తితో పాటుగా కాలేజీల్లో కానీ స్కూళ్ళలో కానీ జాయిన్ అయ్యే వాళ్ళందరికీ కూడా మంచి అవకాశాలు రావడంతో పాటుగా మిమ్మల్ని మీరు మార్చుకుంటారు, కొత్త నిర్ణయాలు తీసుకుని ఎదుగుతారు. అందరికీ కూడా ఈ వారం ఈ రాశి వారికి శుభ పరిణామాలు ఎక్కువగా ఉన్న చిన్న చిన్న ఇబ్బందులు, నరదిష్టి ఎక్కువగా ఉంది కాబట్టి మీ పర్సనల్ జాతకం ఎలా ఉందో కూడా ఒకసారి చెక్ చేసుకుని దానికి ఏదైనా పరిహారాలు చేయించుకున్నట్లయితే మీకు ఈ వారం ఇంకా శుభప్రదంగా ఉంటుంది అని తెలియజేస్తూ.